GO 317 బాధితులకు న్యాయం చేయాలి. జీవో 317 వల్ల స్థానికత కోల్పోయిన ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చిన 48 గంటల్లోగా న్యాయం చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి 15 నెలలు అవుతున్నా కూడా ఆ హామీని అయితే పట్టించుకోవడం లేదని జీవో 317 ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీ ఆవేదన వ్యక్తం చేసింది. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఏప్రిల్ 14న తమ సమస్యలు పరిష్కరించకపోతే ఏప్రిల్ 24 తేదీన ఉద్యోగులు, ఉపాధ్యాయులు వేలాది మంది కుటుంబ సభ్యులతో కలిసి చలో హైదరాబాద్ నిర్వహిస్తామని JAC chairman T Vijay Kumar, secretary Sandeep, secretary general Nageshwar అయితే తెలియజేశారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు మీటింగ్ అయితే పెట్టారు. ఇందులో మాట్లాడుతూ 317 జీవో వల్ల ఎన్నో కుటుంబాలు అశాంతి నెలకొందని, కొందరు మనోవేదంతో చనిపోయారని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం స్థానికతను కాదని సీనియారిటీ ఆధారంగా బదిలీలు చేయడంతో స్థానికులైన జూనియర్లను 300 కిలోమీటర్ల దూరం వెళ్ళి ఉద్యోగాలు చేయాల్సి వస్తుందని అన్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.